Welcome to Swaraj News. S R F ఒలంపియాడ్ కు విశేష స్పందన. లెవెల్ వన్ ఎగ్జామ్ కు పదివేల మంది, లెవెల్ టూ ఎగ్జామ్ కు వెయ్యి మంది స్టూడెంట్స్ హాజరు. వరంగల్ ఎన్ఐటిలో పరీక్షా కేంద్రం. ఒలింపియాడ్లో ప్రతిభ చాటిన స్టూడెంట్స్ కి ఫిబ్రవరిలో బహుమతులు ప్రదానం. హాజరు కానున్న గవర్నర్, మంత్రులు. శ్రీనివాస రామానుజన్ ఫౌండేషన్ అధ్యక్షులు తుమ్మ అమరేష్ ఆధ్వర్యంలో గత రెండు దశాబ్దాలుగా రాష్ట్ర స్థాయి పరీక్ష నిర్వహణ కొనసాగుతోంది. అందులో భాగంగా గత నెలలో ఎస్ఆర్ఎంఓ, ఎస్వీఆర్ఎస్ఓ ఒలింపియాడ్ పరీక్షలు నిర్వహించగా పదివేల మంది విద్యార్థులు హాజరుగా, ఇందులో ప్రతిభ చాటిన వెయ్యి మంది స్టూడెంట్స్ కి ఇవాళ వరంగల్ ఎన్ఐటి క్యాంపస్ లో లెవెల్ టూ ఒలింపియాడ్ పరీక్ష నిర్వహించారు. విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని పరీక్ష రాశారు. క్యాంపస్ లో ఎగ్జామ్ ను దృష్టిలో ఉంచుకుని ఎస్ఆర్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేయగా, ప్రతిభ చాటిన విద్యార్థులకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది జాతీయ సైన్స్ దినోత్సవం పురస్కరించుకుని గవర్నర్తో పాటు మంత్రుల చేతుల మీదుగా రవీంద్ర భారతిలో బహుమతుల ప్రదాన కార్యక్రమం ఉంటుందని నిర్వాహకులు అమరేష్ తెలిపారు. ఈ సందర్భంగా ఐఐటి మ్యాథ్స్ ప్రముఖులు రాజేంద్ర కుమార్ మాట్లాడుతూ, విద్యార్థులు దాగి ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు ఎస్ఆర్ఎఫ్ ఫౌండేషన్ విశేష కృషి చేస్తూ పోటీ ప్రపంచంలో విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో నిలదొక్కునేలా పరీక్ష నిర్వహణ ఉందని, ఎంతో మంది విద్యార్థులు ఈ ఎగ్జామ్స్ ద్వారా ఉన్నత చదువులో రాణిస్తూ మంచి పేరు సంపాదించుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్ఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ అమరేష్, తోటరాజు, భిక్షపతి, దిలీప్, ప్రశాంత్ పాల్గొన్నారు.
Where we are going?
Kumar, ఆ, నేను director of Shine High School. మా పిల్లలు ఇక్కడ ఎగ్జామ్ రాయడానికి ఆ, వచ్చారండి. ఉదయము మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్ రాశారు. ఇప్పుడు సైన్స్కి సంబంధించిన ఒలింపియాడ్ ఉంది. శ్రీనివాస రామానుజన్ ఆ, ఒలింపియాడ్ టెస్ట్ అమరేష్ అమరేష్ తుమ్మా గారు కండక్ట్ చేస్తున్నారు. అండ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మంచి స్టాండర్డ్స్ తోటి కండక్ట్ చేస్తున్నారు. అండ్ ఇది యూజర్ ఫ్రెండ్లీగా ఉంది. And at the same time పిల్లలకి కూడా కాంపిటేటివ్ స్పిరిట్ అనేది తెలుస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు సెకండ్ లెవెల్ కింద థౌజండ్ మెంబర్స్ రాయడం జరిగింది. ఇందులో సెలెక్ట్ అయిన పిల్లలకి ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది, క్యాష్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. So at the same time వాళ్ళని ఎంకరేజ్ చేసిన టీచర్స్ కూడా, మేనేజ్మెంట్ వాళ్ళు టీచర్స్ని కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. అండ్ స్కూల్స్ కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి టెస్ట్ ఇంకా కండక్ట్ చేయడం వల్ల పిల్లలలో నైపుణ్యం పెరుగుతుంది, కాంపిటేటివ్ స్పిరిట్ పెరుగుతుంది. వాళ్ళకు కూడా రేపటి రేపటి రోజున రాయబోయే real competitive exams like I I T, J E E exams, medical exams, వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి ఇవన్నీ దోహదపడతాయని అనుకుంటున్నాను. మా స్కూల్లో చదివిన అబ్బాయి జయదీప్ చంద్ర అబ్బాయి మ్యాథమెటికల్ ఒలింపియాడ్లో స్టేట్ ఫస్ట్ రావడం జరిగింది. ఇప్పుడు ఆ అబ్బాయి ఐఐటి ముంబైలో సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ చదువుతున్నాడు. అండ్ యుఎస్కి సంబంధించిన కంపెనీ వాళ్ళ కంపెనీతోటి ఇంటర్న్షిప్ చేస్తున్నాడు. అది ఒక ఎగ్జాంపుల్. అలా ఇంకా చాలామంది ఉన్నారు.
అంటే స్టాండర్డ్స్ అనేది బాగుంటున్నాయి ఎగ్జామ్స్లో మిగతా ఒలింపియాడ్స్తో కంపేర్ చేస్తే.
స్టాండర్డ్స్ అనేది బాగానే ఉంటుంది మిగతా ఒలింపియాడ్స్ తోటి కంపారిజన్ చేసుకుంటే.
Thank you.
Hi, నా పేరు విహార్. నేను ఆదర్శ్ హై స్కూల్ నుంచి వచ్చాను. నేను టెన్త్ క్లాస్. నేను ఈరోజు ఎస్ఆర్ఎఫ్ ఎగ్జామ్ రాయడానికి వచ్చాను. నేను లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి ఎగ్జామ్ రాస్తున్నాను. నేను ఎగ్జామ్ రాయడం వల్ల నాకు కాంపిటేటివ్ ఎగ్జామ్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయో తెలిసింది. ఇంకా ఫ్యూచర్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎలా రాయాలో, వాటికి ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలిసింది. క్వశ్చన్స్ చాలా హార్డ్గా వచ్చినా కొంచెం చేయగ మేము వెళ్ళిన ట్యూషన్స్ వల్ల, మా సార్స్ వల్ల కొంచెం మేము చేయగలిగినట్టు వచ్చింది. Thank you.
నా పేరు తనేష్. నేను శ్రీ వికాస్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో చదువుతున్నాను. నేను ఈ ఎగ్జామ్ గత మూడు మూడు సంవత్సరాలుగా రాస్తున్నాను. ఇది రాయడం వల్ల నాకు ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాయాలంటే ఈజీ అవుతుంది. Thank you.